అక్టోబర్ 5న పీఎం కిసాన్ 18వ విడత డబ్బులను రైతుల బ్యాంక్ అకౌంట్లలో క్రెడిట్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఆ ప్రకారమే చేస్తోంది. అందువల్ల రైతులు తమ మొబైల్స్కి వచ్చే మెసేజ్లను చూసుకొని మనీ విత్డ్రా చేసుకోవచ్చు. మన దేశంలో వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. వాటిలో పీఎం కిసాన్ సమ్మాన్ యోజన ఒకటి. ఈ స్కీంలో భాగంగా రైతుల అకౌంట్లలో కేంద్రం 4 నెలలకు ఓసారి డబ్బులు జమ చేస్తోంది. తాజాగా మరోసారి రైతుల బ్యాంకు ఖాతాల్లో 18వ విడత పీఎం కిసాన్ డబ్బును అక్టోబర్ 5న జమ చేస్తోంది. 2019 ఫిబ్రవరిలో కేంద్రం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సన్తైవై స్కీమ్ను ప్రారంభించింది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతుల ఓఐ బ్యాంక్ అకౌంట్స్లో ఏటా మూడు విడతల్లో 2,000 రూపాయలు చొప్పున డిపాజిట్ చేస్తోంది. మొత్తంగా ఏటా 6,000 రూపాయలు అందజేస్తోంది. ఇప్పటివరకు కేంద్రం 17 విడతల్లో నిధులు విడుదల చేసింది. ఇప్పుడు రైతులకు 18వ విడత మనీ వస్తోంది. అక్టోబర్ 5న శనివారం 18వ విడత డబ్బులను రైతుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి లక్ష్యం. ఈ పథకం లక్ష్యం రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయడం, వ్యవసాయ అభివృద్ధిని ప్రోత్సహించడం. రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా నిధులను జమ చేయడం ద్వారా మధ్యవర్తుల సమస్యలను, అక్రమాలను తొలగించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రైతులు అందరికీ లబ్ధి చేకూరేలా జాగ్రత్తలు తీసుకొంది. కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకు కీలకమైన సహకారం అందిస్తోంది. ఈ మొత్తాన్ని రైతులు ఎరువులు, విత్తనాలు, ఇతర వ్యవసాయ సంబంధిత ఖర్చులకు ఉపయోగించవచ్చు. 12 కోట్ల మంది రైతులకు సాయం. గత 17వ విడత నిధుల్ని జూన్లో 2,000 రూపాయలు చొప్పున రిలీజ్ చేశారు. జూన్ 2024 18న అకౌంట్లలో డబ్బులు జమ అయ్యాయి. ఆ సమయంలో దేశవ్యాప్తంగా 9 కోట్ల మందికి పైగా రైతులు లబ్ధి పొందారు. ఈసారి 12 కోట్ల మంది రైతులు 18వ విడత 18 నైత్ కింద 2,000 రూపాయలు అందుకుంటున్నారని సమాచారం. ఈకేవైసీ తప్పనిసరి. ఏటా మూడు విడతలుగా అందించే పీఎం కిసాన్ సాయం అందుకోవాలంటే రైతులు ఖచ్చితంగా తమ ఈకేవైసీని పూర్తి చేయాలి. అధికారిక వెబ్సైట్ ప్రకారం పీఎం కిసాన్ రిజిస్టర్డ్ రైతులకు ఈకేవైసీ తప్పనిసరి. బేస్డ్ ఈకేవైసీ హుంతా పోర్టల్లో అందుబాటులో ఉంది. లేదా బయోమెట్రిక్ బేస్డ్ ఈకేవైసీ కోసం దగ్గర్లోని మీసేవా కేంద్రాలకు వెళ్లొచ్చు. కిసాన్ సమ్మాన్ నిధికి ఎలా అప్లై చేసుకోవాలి? ముందు ఓంతార్ష్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నంబర్, క్యాప్చా ఎంటర్ చేయండి. అవసరమైన వివరాలను ఎంటర్ చేసి ఎస్ బటన్పై క్లిక్ చేయండి. పీఎం కిసాన్ అప్లికేషన్ ఫామ్ 2024లో అడిగిన వివరాలను నింపి సేవ్ చేయండి. భవిష్యత్తు అవసరాల కోసం ఈ ఫారంను ప్రింట్ తీసుకోండి.